గట్టిగా వినపరాలే.
లోకపు కాడా
ఓకే ఫ్రెండ్స్, ఈయన మా మామ అనమాట. అంటే ఈయనకు వీడియో తీస్తానని తెలుసు కానీ నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానని తెలియదు అనమాట. అసలు నాకు యూట్యూబ్ ఉన్నదని కూడా తెలియదు ఆయనకి. ఓకే ఫ్రెండ్స్, ఇది కొత్తిమీర తోట అనమాట. మా మామ వాళ్ళదే. ఇప్పుడు ఇంతకుముందు చూశారు కదా, వాళ్ళదే ఇది. మా అత్త కొడుకు ఆయన. ఇక్కడ చూడండి, వీళ్ళు మామూలుగా ఇవి కొత్తిమీర పెరికేసి కట్టలు కట్టేసి అమ్ముదాం అనుకున్నారు. అంటే రేట్ రాకపోవడంతో మనకు ధనియాలు వస్తాయి కదా, ఆ ధనియాల పౌడర్ కోసమని మీరు అలా అట్టనే ఉండబెట్టేసి వాళ్ళు నీళ్ళు పారగట్టినారు అనమాట. చూడండి, ఇది ఫ్లవర్లు కూడా వచ్చేసాయి. ఈ మనిషి ఎప్పుడు వర్క్ చేస్తూనే ఉంటాడు అనమాట తోటలో, twenty four hours hard work అనమాట. చూడండి, ఫ్లవర్స్ కూడా వచ్చేసాయి. అంటే ఒకసారి అంటే టూ టైప్స్ కాయలు అనమాట ఇవి. ఇప్పుడు వచ్చేసినాయి కదా, మళ్ళీ పూత వచ్చేసి మళ్ళీ కాయలు వస్తాయి అనమాట ఇవి. ఇక్కడ చూడు, లొకేషన్ చూడండి ఎలా ఉందో. వీళ్ళైతే ఫార్మ్ హౌస్ కట్టుకున్నారు అనమాట. తోటలోనే ఒక ఇల్లు కట్టుకున్నారు వీళ్ళు. తను ఏం చేస్తున్నా అంటే ఇక్కడ ఉంది కదా గడ్డి, గడ్డి పెరుకుతున్నాడు అనమాట. ఇక్కడ చూడండి, పక్కనే తోట, ఈ తోట పక్కనే ఒక రోడ్డు ఉంటుంది అనమాట, మెయిన్ రోడ్డు. అతను అనుకుంటూ ఉంటాడు లోపల, నాకెందుకురా వీడియో తీస్తాను అని, కానీ బయటికి చెప్పలేదు ఎందుకు వీడియో తీస్తాను అని, అని అడగలేదు అసలు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది మా అత్త వాళ్ళది అనమాట. ఇక్కడ చూ ఇది కొత్తిమీర. మొత్తం ఎంత వేసినారు మామ? పది సేర్లా?
పచ్చెంట్లు
పది సెంట్లు భూమిలో కొత్తిమీర వేసినారు అనమాట. ఇది కొంతమంది కొత్తిమీరకైనా వేస్తారు, వీళ్ళైతే ధనియాల కోసం వేసినారు అనమాట.
ధనియాలు
చూడండి, పూత కూడా వచ్చి
కొత్తిమీర ముద్ర పెడితే ధనియాలు అవుతాయి.
ఈ ఎండిపోయిన తర్వాత ధనియాలుగా మారుతాయి అనమాట. ధనియాల పౌడర్ ఉంటుంది కదా, అలా ఇవి వన్ మంత్లో వచ్చేస్తాయి కదా,
ఇంకో పది ఇరవై రోజులు
పది ఇరవై రోజులు. మొత్తం త్రీ మంత్స్ పంట అనమాట ఇది.
త్రీ మంత్స్ ఏం లేదు. మా current వచ్చిందిరా.
Three
bye friends, నీళ్ళు వస్తాను ఇప్పుడు వస్తాం.
okay friends, okay friends, tata bye.